జోగి రాసుకుంటే బూడిదే రాలుతుంది అన్నట్టు వీళ్ళు ముగ్గురు కలిసి యూట్యూబ్ని సర్వనాశనం చేస్తుంటే కంటెంట్ని మళ్ళీ ఒక అమ్మాయిని మళ్ళీ పట్టుకొస్తున్నారు అనమాట. ఎవరో కాదు, lachakkatvofficial వాళ్ళు. ఇగో ఈ బరానా ఓడు, బారన్న ఓడు, ఈ కిట్టిగాడు, లత. ఒసై లత, నీకు ఎన్నిసార్లు చెప్పా, మొన్న ప్రెగ్నెన్సీ, అంతకుముందు ఏదో వీడియో చేసి, ఇంకో రోజు కిస్సింగ్, ఏ ఇంకోది దోడిది. అసలు ఇలాంటి కంటెంటు అరే కిట్టిగా నీ మైండ్లో ఎలా వస్తుంది అనేది నా డౌట్. సరే ఇదన్నీ పక్కన పెట్టేసుకుందాం. కానీ నాకు తెలియదు కదా, మీ చీనన్న ఈ తెల్ల జుట్టుతోనే పోయిండా పెళ్లి చూపులకి, పిల్ల పారిపోయినాల. ఆ పాపకు పిల్లకి ఇష్టమో లేదో అది తెలుసుకోండి. ఎందుకంటే డబ్బు ఆశ చూపించిరా మీరు. ఎందుకంటే లత ఇలాంటి పనికి మాలి వీడియోలు చేసి బాగా హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేస్తుంది, ఏసీ దాంట్లో పడుకుంటుంది అండ్ ఏ బాధ ఉండదని మీ అమ్మాయిని కూడా పంపించండి, మీ అమ్మాయిని మేము ఫేమస్ చేస్తాం, ఇంకొక యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తాం అని అన్నారా ఏంది కిట్టిగా? అసలు నీకు ఎన్నిసార్లు చెప్పినారా ఇలాంటి దిక్కుమాలి వీడియోలు చేయకరా అని? మీ అన్నయ్య నీకు పుట్టే పిల్లల్ని వాళ్ళని చూసుకుంటా వాళ్ళ ముడ్లు కడుక్కుంటా దానికే పనికొస్తాడు. ఎందుకంటే ఆయనకి పిల్లలు పుట్టడం కానీ లేకపోతే పెళ్ళి చేసుకోవడానికి ఇంట్రెస్ట్ లేదు కాబట్టి. ఎందుకంటే అరే ఎవడైనా న్యాయం చేసే న్యాయం చేసే పెద్ద మనకి పెళ్ళి ఎవరైనా చేస్తాడా? అసలు నువ్వు చేస్తావు, నీకు ఉండాలి ఆ సిగ్గు ముందు. ఎందుకంటే నలుగురి మంచి చెడు చెప్పే మంచి మనిషి కాదు, దొంగ మనిషి వీడు. ఇంత అయిండు బాడీ కానీ బ్రెయిన్ లేదు. ఏ నీ తమ్మునికి ఇద్దరు పిల్లలు పుట్టిర్రు, పిల్లలు పుట్టిన తర్వాత నెలకే ముగ్గురు ట్విన్స్ ఉన్న పొట్లో పడ్డారు. అంటే వీళ్ళకి ఇంకా కంప్లీట్గా ఫార్టీ వన్ డేస్ కూడా కాలేదనమాట. అప్పుడే ఏమో మూడు నెలలు ప్రెగ్నెంట్, అది పోయి ఒకటి పోయి రెండు పోయి మూడు పోయి మొత్తానికి పోయి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు పడ్డారన్నారు, ఇద్దరు పోయారు, ఇంకొకరు అన్నారు, అది పోయింది. ఇప్పుడు మళ్ళీ కడుపు వచ్చింది నాకు, నేనైనా బజార్దా అన్నా అంటే నువ్వు బజార్దా అన్న అయితే అయినో అని ఇన్నిసార్లు కడుపు వస్తే ఎవరిదైనా బజార్దే అంటాడు. నువ్వు నీ మొగుడితో గాను ఏమైనా మాకు సంబంధం లేని విషయం. ఎందుకంటే నువ్వు అంటున్నావు జనాలని రెచ్చగొడుతున్నావు. ఎందుకంటే ఇన్ని రోజులు భరించి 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 మరి కోపాలు రావా, పిచ్చెక్కుతున్నారు జనాలు మీ కంటెంట్ చూసి ఇక్కడ. అది పక్కన పెడదు. అసలు మీ అన్నకి పెళ్ళి పిల్లనిచ్చేది ఎవడరా ముందు? అసలు మీకైనా సిగ్గుందా? వీళ్ళు చేసే లప్టోర్ వీడియోలకే జనాలు చూస్తుంటే ఇంకా మీరు పిల్లనిచ్చి పెళ్లి చేసి సంసారం పెట్టిద్దాం అనుకుంటున్నారా? మేడ మీదనా మేడ కిందనా? అయినా నీకెక్కడ సిగ్గులేదయ్యా? ఏమో డబ్బు అంటే ఎదురుకట్నం ఇచ్చి చేసుకుంటున్నారు ఎందుకంటే పిల్లని ఎవరు ఇయ్యట్లేదు కదా. ఎందుకు ఇంకొక పది ఇంకొక రెండు మూడు సంవత్సరాలు అయితే పెళ్ళికి కూడా పనికి రాడు. ఇక చక్కగా మీ పిల్లలు ముడ్డి కడుక్కుంటా, వాళ్ళ మూతులు తుడుచుకుంటా, వాళ్ళ షెడ్డీలు తీసుకుంటా చక్కగా బతికేస్తాడు కదా. ఎందుకు పెళ్ళి అనవసరంగా? ఒక ఆ జీతం లేని జీతగాడా మీకన్నా పాపం పెళ్ళి చేసి ఆ జీతాన్ని మళ్ళీ ఎదురిచ్చి తెచ్చుకోవాలి. ఎందుకంటే నీ పెళ్ళ ఆ కళ్ళు ఇల్లు ఇలా ఎందుకు మూసుకుంటావు ఇలా తను ముందు? సరే అని నీదేంట్రా ఫోటో ఇప్పుడు సారీ నా దగ్గర ఇంకో ఫోన్ లేదు, ఫోటో ఏం ఎతుకుతుంది అంటే ఒక్క రోజులోనే ఫొటోస్ ఫుల్ అయిపోయినాయా, ఒక వంద ఫోటోలు తీసేసినావు నువ్వు, ఎతుకుతున్నాయా, ఇంకా సీక్రెట్గా యాడ పెట్టావు లత్త, అసలు వీళ్ళు చూడనట్టు. ఈయనైతే చిగ్గు పడుతుండు, బాలన్నము బాలన్నగాడు చిగ్గుపడుతుండు. అరే ఇప్పుడే మరి పెళ్ళీడు వచ్చింది, ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చింది అయ్యక అన్నట్టు చిగ్గుపడుతుండు. మూతి ఆ జుట్టుకి కలర్ వేసుకో ముందు, జనాలు చూడలేక చేస్తున్నారు. ఈయనైతే వద్దులత చూపికు మళ్ళీ ఎందుకు, ఏ కీడుంది కీడు తెలిసి మేలుంచాలా ఏదో అన్న డైలాగ్. ఇలాంటి డైలాగే మీకు దగ్గర సాకులేదనమాట. ఇది అబ్బాయి వాళ్ళ ముచ్చట. వీళ్ళ గురించి ఇక సోది ఎక్కువ ఆగినా బాగోదనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాబాయ్.